Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, లేచి నీ దేవుని ప్రార్థించు, లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు కనికరించునేమో అనెను. యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. సముద్ర ప్రయాణంలో భయంకరమైన అలలు, తుఫాను చెలరేగి వారు ప్రయాణిస్తున్న ఓడ మునిగిపోయే సమయంలో ప్రతి ఒక్కరూ వారిని రక్షించమని వారి వారి దేవతలకు మొరపెడుతుండగా యోనా మాత్రము ఓడ దిగువ భాగమున నిద్రించుచుండెను. వాస్తవానికి దేవుడు యోనాను ఒక ప్రవక్తగా ఎన్నుకొని నశించిపోతున్న వారి కొరకు విజ్ఞాపన చేయుటకై పిలుచుకున్నాడు. నేడు మనలో అనేకులు యోనా వలె దేవునిచే పిలువబడి ఆయన పని కొరకు ప్రత్యేకింపబడినప్పటికీ దర్శనమును కోల్పోయి నిద్రావస్థలో ఉన్నాము. కనుక మనము లేచి మనలను మన దేశ ప్రజలను రక్షించుమని దేవునికి మొర్రపెడుదుము గాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారమును ప్రార్థించు ఆత్మను మాకు అనుగ్రహించుమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.